48,116 రూపాయలు. ఇవాళ చిరంజీవి గారి పాట 48,116 రూపాయలు.
పట్టేసుకున్నాడా? పట్టేసుకున్నాడు.
ఏపూరి శివయ్య గారి పాట 50,116 రూపాయలు. ఏపూరి శివయ్య గారి పాట 50,116 రూపాయలు. ఇప్పుడు 9 కేజీలకే వచ్చింది. ఇంకా 11 కేజీలు ఉంది. ఇంకా 11 కేజీలు ఉంది. స్వామివారి పాట గోగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పాట 51,116 రూపాయలు. స్వామివారి చేతికి కాస్త దూరం ఉంది. 51,116 రూపాయలు ఉంది.
లడ్డవ పడతలా.
అది ఎవరికి దక్కుతుందో అందుకని స్వామివారి చేతికి చూస్తున్నా. అంత అస్తంతో చూడండి ఎట్లా దీవిస్తున్నాడు. స్వామివారి పాట గోగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 51,116 రూపాయలు. గోగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 51,116 రూపాయలు. ఇప్పుడు 9 కేజీలకి వచ్చింది. ఇంకా 12 కేజీలు ఉంది. 51,116 రూపాయలు. 51,116 రూపాయలు. 51,116 రూపాయలు. గోగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పాట 51,116 రూపాయలు. విఘ్నేశ్వర స్వామి వారు ఎండలో ఎదురు చూస్తున్నాడు, నా అభయహస్తం ఎవరికి ఇవ్వాలా అని స్వామివారు ఎదురు చూస్తున్నాడు. ఆ అభయహస్తం ఎవరికి దక్కుతుందో వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. 21 సంవత్సరాలు లడ్డు కాబట్టి.
వచ్చే సంవత్సరం దాకా ఉండాలి.
వచ్చే సంవత్సరానికి
దాకా ఉండాలి ఈ పాట పాడింది.
బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట 52,116 రూపాయలు.
ఫేస్బుక్ లైవ్.
బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట 52,116 రూపాయలు.
వచ్చింది ఆమె లైన్లోకి.
అభయహస్తం, అభయహస్తం స్వామివారు చూపిస్తున్నాడు చూడండి గట్టిగా. స్వామివారి చేతికి చూడండి. ఆ అదృష్టం సంఖ్య ఎవరైతే ఉందో 21 సంవత్సరం సంఖ్య స్వామివారిది. ఆ అదృష్ట సంఖ్య 21 సంవత్సరం. ఆ బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట 52,116 రూపాయలు. బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట 52,116 రూపాయలు. బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట 11 కేజీలే ఇప్పుడు వచ్చింది. ఇంకా 10 కేజీలు ఉంది. ఇప్పుడు వచ్చింది 11 కేజీల బరువే స్వామివారి చేతిలో నుంచి అభయహస్తం నుంచి వచ్చింది బయటికి. ఇంకా 10 కేజీలు ఉంది. ఇంకా 10 కేజీలు ఉంది స్వామివారిది చేతులు అభయహస్తంలో. ఇప్పుడు 11 కేజీలే తీసుకుంది స్వామివారి దగ్గర నుంచి. అభయహస్తంలో ఎక్కడ చూపిస్తున్నాడో చూడండి. బెల్లంకొండ విష్ణుమూర్తి గారి పాట.